నూతల పాటి వారి గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ ప్రారంభించారు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావు, మాజీ market chairman Venna Sambasivareddy, T D P, Janasena, B J P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జంగా కృష్ణమూర్తి, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, భాష్యం ప్రవీణ్ మాట్లాడారు.
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం.
హలో హలో
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం నాయకత్వం.
మనం ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూసినటువంటి మన ప్రీతమ నాయకులు మరి
స్మోక్ ఆపండి, ఆ స్మోక్ కాల్చబాకండి. విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. తదుపరి కార్యక్రమం అందరూ కూడా డయాస్ దగ్గరికి వెళ్ళి మనం తర్వాత కార్యక్రమం నిర్వహించుకున్నాం. అందరూ కూడా రెండు వైపులా ఉంటే అటు అన్నగారి విగ్రహం కనబడతా ఉంటుంది. అలాగనే నాయకులు కూడా కనిపిస్తారు కాబట్టి సైడ్ వరుస కొడతా ఉన్నాం.
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లావు శ్రీకృష్ణ గారి నాయకత్వం.
మరి ఏ పార్టీలు అధికారంలోకి వచ్చినా కూడా మరి వాటిని ఇంకా గొప్పగా పెంచి సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈనాడు మరి అందరి పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారికి మరి మరొకసారి ఘనంగా నివాళులు అర్పిస్తా.
విగ్రహం ఇక్కడ ఈరోజు ఆవిష్కరించుకోవటం, ఆ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేయటం అనేది ఎంతో ఆనందించాల్సిన విషయం. మాకు ఎంతో మాటల్లో చెప్పలేని ఆనందం కలిగించే విషయం ఇది. మొట్టమొదటి కార్యక్రమం పార్లమెంట్ మెంబర్గా అయిన తర్వాత ఈ మండలానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా అద్భుతం. అయితే ఎన్టీఆర్ గారి గురించి మేము నలభై ఒక సంవత్సరాలు పార్టీ కూడా పెట్టి దాదాపు అంతే నలభై నలభై ఒక సంవత్సరాలు అవుతా ఉంది. ఆయన గురించి మేము మాట్లాడటం ఎలా మాట్లాడగలం? కొద్దిగా సీనియర్స్, పెద్దవారు, జుట్టు నరిసిన వారు మాట్లాడితే వారికి కొద్దిగా అనుభవం ఉంటుంది కాబట్టి, వారు కొద్దిగా దగ్గరగా చూసుంటారు కాబట్టి వాళ్ళు మాట్లాడితే వేరు. కానీ మేము మాట్లాడాలంటే దాదాపు పద్నాలుగు ఏళ్ళప్పుడే ఆయన చనిపోవడం జరిగింది. అయితే మీ అందరికీ కూడా తెలియాల్సిన విషయం ఏమిటంటే, ఎవరైతే ఆయనతో పాటు ట్రావెల్ చేశారో కూడా నాన్నగారికి ఏదో ఒక విధంగా స్నేహితులు, వారితో ఎక్కువ సమయం.
దేశ చరిత్రలోనే తెలుగు జాతి యొక్క సంస్కృతిని, తెలుగు జాతి యొక్క ఖ్యాతిని దేశ దేశాలు వ్యాపింపజేసినటువంటి ఆ మహానుభావుడి యొక్క.